మీ కూతురు టూర్లో కాలేజ్ చైర్మన్ చింపుతో రాసు పూసు తిరిగిందట. ఇది ఎక్కడికి ఎలా అవుతుందో ఏమిటో.
అలాగా రాణి, మా అబ్బాయికి మీ అమ్మాయికి పెళ్లి చేద్దామని ఎప్పటి నుంచో కలలు కంటున్నాను. ఆ కలలన్నీ కరిగిపోయేలాగున్నాయి.
ఏ, వాడేదో చిన్న పిల్లాడు వాగుతున్నాడు. నాకు మా అమ్మాయి గురించి బాగా తెలుసు.
అమ్మా సీత.
అమ్మా, నాన్న,
ఎవడే నీకబ్బా? నువ్వు జీవితంలో చేసిన తప్పులన్నీ మూసిపెట్టిన వాడు నీకబ్బా? ఏమయ్యా సిగ్గు ఎగ్గు లేని అబ్బా, ఏ మొహం పెట్టుకుని ఇలా వచ్చావబ్బా?
ఏమండి, ఏదేమైనా ఆయన మీ మామగారండి.
వీడు నాకొక్కడికి మాత్రమేనా మామ? ఊరంతటికీ మామ, బ్రోకర్ మామ. కరెక్టా మామ?
ఏమిటండి ఇది? మా అమ్మ నాన్నని వాకిట్లోనే నుంచోబెట్టి.
ఎందుకంటే మన కుటుంబమే ఒక వాకిలి కుటుంబం. మామగారి ఊరు కొల్లూరు వాకిలి, మరి అల్లుడి గారి ఊరు తిరుపతి వాకిలి. నువ్వు కాలేజీ వాకిల్లో నుంచుంది, ప్రేమ వాకిలికి వెళ్ళింది, నీ హృదయ వాకిల్లో ఇంకొకడిని నిలుపుకుని నువ్వు వాణ్ణి చూసి పరువాల వాకిట్లో పళ్ళికిలించింది. చివరికి వెన్నెల వెలుగు వాకిట్లో నించుని పెళ్లి అనే వాకిలి వరకు పోయి నువ్వే కావాలి సినిమా రేంజ్కి వెళ్ళావు. ఇన్ని వాకిళ్లను నాకు తెలియకుండా మూసి పెట్టి నన్ను మీ ఇంటి అల్లుడిని చేసుకుని సంప్రదాయం అని చెప్పి వీడి ఇంటి తల వాకిట్లో నిలబెట్టాడే. అందుకేనే వీడిని నా ఇంటి వీధి వాకిట్లో నిలబెట్టాను.
మీరు ఇలా చేయటం ఏం బాగలేదు.
ఏంట్రా నువ్వు అనేది? నీ తల్లి సరిగ్గా లేదు, ఈ కుటుంబమే సరిగ్గా లేదు.
తాతయ్య, ఆయన ఎప్పుడు ఇంతే, మీరు లోపలికి రండి.
చెబుతూనే ఉన్నాను, నన్ను కాదని వీళ్ళని ఇంట్లో రమ్మనడానికి నువ్వెవరవయ్యా?
ఆయన నాకు తాతయ్య, నేను ఆయన మనవణ్ణి.
ఏంట్రా మనవుడు? ముందు బాబు బాబు. ఇలా తండ్రి మాట లెక్క చేయడం లేదే, అసలు నువ్వు నాకే పుట్టావా?
ఆ ఫోటోలో ఉన్నది ఎవరండి?
మా బాబు.
<laughs> ఆయనకే మీరు పుట్టానని ఖచ్చితంగా మీరు చెప్పగలరా?
ఏంట్రా కూసావు? మా అమ్మని అనుమానిస్తున్నావా?
ఒక్కరోజు మీ అమ్మ గురించి ఒక్క మాట అన్నందుకే మీరింత టెన్షన్ అవుతున్నారే. ఒక్కొక్క రోజు నా కళ్ళ ముందరే మా అమ్మని మీరు మాటలతో గుచ్చి గుచ్చి చంపుతున్నారే. నాకెంత బాధగా ఉంటుంది, కొంచెం ఆలోచించండి.
అలాంటప్పుడు మీ అమ్మ ఇంకొకరిని ప్రేమించుండకూడదు. ఇవన్నీ మూసిపెట్టి వీడు మీ అమ్మ నా తల కట్టుండకూడదు. వచ్చాడండి పోటుగాడు.
తప్పు చేశానమ్మా, తప్పు చేశాను. నీ జీవితం ఇలా అవుతుందని నేను అనుకోలేదమ్మా.
కళ్ళు పోయిన తర్వాత సూర్య నమస్కారం అన్నట్టు ఇప్పుడు ఫీల్ అయ్యే ఏం ప్రయోజనం నాన్న? నేను కాలేజీలో చదువుతున్నప్పుడు నన్ను వసంత్ ప్రేమించారు, నేను ఆయన్ని ప్రేమించాను. కానీ ఆయన నీడ కూడా నా మీద పడలేదు. మీకే తెలుసుగా నాన్న. ఆయన నన్ను పెళ్లి చేసుకుంటానని వచ్చి అడిగినప్పుడు మీరేం చెప్పారు నాన్న? వాడి కులం ఏమిటి, గోత్రం ఏమిటి, వాడి జాతి ఏమిటి, మన జాతి ఏమిటి? నువ్వు వాణ్ణి పెళ్లి చేసుకుంటే నీ తోడ పుట్టిన చెల్లెలి జీవితం ఏమవుతుంది? మన కుటుంబ పరువు మర్యాదలు మంట కలుస్తాయి. దాని తర్వాత మేమందరం ఊరి పోసుకుని చస్తామని చెప్పారు.
మీరంతా చావకూడదన్న ఉద్దేశంతోనే నేను నా ప్రేమని చంపుకున్నాను. మీరు చెప్పిన వాడికి తలంచాను. కానీ కాపురానికి వచ్చిన చోట నేను బతుకుతున్న బతుకుని చూసారా నాన్న?
అమ్మా ఏడవకమ్మా.
కన్నా, పుట్టినా ఒక ఆడదానిగా పుట్టకూడదు. ఒకవేళ పుట్టినా తను ఒక మగాణ్ణి ప్రేమించకూడదు. ఒకవేళ ప్రేమించినా మరొకరిని పెళ్లి చేసుకోకూడదు. అలా పెళ్లి చేసుకుంటే ఆ వ్యక్తి మీ నాన్నలా ఉండకూడదయ్యా.
అమ్మా.
వస్తామమ్మా, వెళ్ళొస్తాం.